తర్లుపాడు మండల కేంద్రం నుండి కలుజువ్వలపాడు ప్రధాన రహదారి జగన్నాధపురం దగ్గరలో ఉన్నటువంటి వెలుగొండ ప్రాజెక్టు కాలువలో ఇటీవల ముంతా తుఫాన్ వల్ల కురిసినటువంటి వర్షాల వల్ల ఈ వెలుగొండ ప్రాజెక్టు కాలువలో నీరు చేరి రోడ్డుపై నుంచి ప్రవహించడం, ఈ ప్రధాన రహదారిని తవ్వి వదలడం వల్ల ప్రయాణికులకు ఈ మార్గం నుండి వెళ్లాలంటే అనేక కష్టాలకు గురి అవుతున్నారు. కాంగ్రెస్ పార్టీ జిల్లా మైనార్టీ ప్రధాన కార్యదర్శి, సివిల్ పబ్లిక్ వెల్ఫేర్ సంస్థ రాష్ట్ర అధ్యక్షులు మరియు వైఎస్ఎస్ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ షేక్ మహబూబ్ వలి మరియు తర్లుపాడు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు షేక్ హుసేన్ ఆ ఘటనా స్థలానికి వెళ్లి పరిశీలిస్తుండగా ఒక అప్పి ఆటో ఆ రోడ్డు కాలువలో ఉన్నటువంటి గుంటలో ఇరుక్కుపోవడం జరిగింది. ఇరుక్కుపోయిన అప్పి ఆటోను జిల్లా కాంగ్రెస్ పార్టీ మైనార్టీ ప్రధాన కార్యదర్శి డాక్టర్ షేక్ మహబూబ్ వలి మరియు కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు షేక్ హుసేన్ స్థానికులతో కలిసి ఆ వాహనాన్ని బయటికి తీయడం జరిగింది. ఆ తర్వాత జిల్లా కాంగ్రెస్ పార్టీ మైనార్టీ ప్రధాన కార్యదర్శి మరియు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తర్లుపాడు మండల తహసీల్దార్కి వినతి పత్రాన్ని అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తరపున మీడియా ద్వారా డిమాండ్ చేస్తున్నామని, ప్రభుత్వ అధికారులు మరియు ప్రభుత్వం ఈ విషయాన్ని గమనించి ఎలాంటి దుర్ఘటన మరలా జరగకుండా తొందరగా ఈ సమస్యకు పరిష్కారం చేయవలసిందిగా వారు ఈ సందర్భంగా కోరారు.
అదే కింద
తగిలింది,
దారుణమైన పరిస్థితి ఏర్పడిందో మీరు చూశారు. ఈ ఆటో, పెద్ద ఆటో అయితే ఇక్కడ ఇరుక్కుపోయినటువంటి పరిస్థితి. ఇక్కడ లోకల్ ఉండే వాళ్ళకైతే ఈ రహదారి గురించి తెలుసు. అదే వేరే ప్రాంతాల నుంచి, చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వచ్చే ప్రజలకు ఇక్కడ ఎంత లోతు ఉన్నది, హైట్ రోడ్డు రెండు పక్కల ఎంత లోతు, ఎంత ఎత్తు ఉన్నది కూడా గమనించుకోలేనటువంటి పరిస్థితి ఉంది. కావున మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, ప్రభుత్వ అధికారులకు చెప్తున్నాం, ఇలాంటి సంఘటనలు మరలా జరగకుండా దీని మీద ప్రభుత్వ అధికారులు స్పందించాలని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఇది చాలా.